Hello friends, welcome to our channel Maata Muchata. ప్రముఖ కన్నడ నటి త్రినయని సీరియల్ ద్వారా ఫేమ్ తెచ్చుకున్న నటి pavitra jayaram అకాల మరణం సినిమా ప్రేక్షకులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని చెప్పాలి. అద్భుతమైన నటనతో ఎంతో భవిష్యత్తున్న ఆమె చిన్న వయసులోనే తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. కర్ణాటకకు చెందిన pavitra jayaram హైదరాబాద్లో ఉంటూ పలు తెలుగు సీరియల్స్లో నటించింది. రీసెంట్గా ఆమె స్వగ్రామానికి వెళ్ళింది. మే 12న తిరిగి హైదరాబాద్కి వస్తుండగా మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఇంతలో కుడివైపు నుంచి వనపర్తి నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సును కారు ఢీకొట్టడంతో యాక్సిడెంట్ జరిగింది. ఈ ఘటనలో pavitra jayaram అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా ఆ కారులో ఉన్న పలువురు తీవ్రంగా గాయపడ్డారు. అందులో నటుడు చంద్రకాంత్ కూడా ఉన్నాడు. అయితే ఆమె కోరిక తీరకుండానే చనిపోయిందంటూ ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఆమె చివరి కోరిక ఏంటో ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. దర్శకత్వం అంటే తనకు చాలా ఇష్టమని, మొదట అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి నటిగా మారానని, పాటలకు డైరెక్ట్ చేయడం ప్రారంభించానని ఆమె తెలిపారు. యాక్టింగ్ రాకపోతే డైరెక్టర్లు తిట్టేవారని, కానీ రాను రాను కసితో అంతా నేర్చుకున్నానని పవిత్ర ఓ ఇంటర్వ్యూలో గుర్తు చేశారు. తెలుగు రాక ఎంతో ఇబ్బంది పడ్డ నేను ఇప్పుడు తెలుగులోని సాంగ్స్ డైరెక్ట్ చేస్తున్నానని, ఎలాంటి ప్రాంప్టింగ్ లేకుండానే నేను డైలాగ్స్ చెప్పగలనని చెప్పారు. మొదటిసారిగా ఆల్టో కార్ కొన్నప్పుడు జీవితంలో ఏదో సాధించానన్న గర్వం అనిపించిందని పవిత్ర ఇంటర్వ్యూలో చెప్పారు. సినిమాలో నటించడం తనకు ఎంతో ఇష్టమని, కానీ సీరియల్స్ చేసే వాళ్లకు డేట్స్ కుదరవని పవిత్ర ఆవేదన వ్యక్తం చేసింది. త్రినయని సీరియల్ తనకు దేవుడిచ్చిన వరమని, 1000 ఎపిసోడ్స్ క్రాస్ చేసినా అది టాప్లో కొనసాగిందని అన్నారు. డైరెక్టర్ pavitra jayaram అనే పేరు తెచ్చుకోవాలన్నది తన కల అని ఆమె తెలిపారు. మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందుకెళ్తే ఏదైనా సాధ్యమేనని, ఓడిపోతే గుణపాఠంగా, గెలిస్తే అచీవ్మెంట్గా అవుతుందని అన్నారు. కన్నడ, తెలుగు ఇండస్ట్రీలకు జీవితంలో ఎప్పుడు తాను రుణపడి ఉంటానని పవిత్ర ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన ఆ ఇంటర్వ్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. డైరెక్టర్ అవ్వాలని ఎంతో కలలు కన్న pavitra jayaram ఆ కల నెరవేరకుండానే చనిపోయినందుకు అభిమానులు కూడా చాలా బాధపడుతున్నారు. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.